హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. తీయగా ఏదైనా తినాలనిపించినప్పుడు సింపుల్గా అన్ని ఇంట్లో దొరికే పదార్థాలతో ఈజీగా చేసుకునే ఒక సింపుల్ sweet recipe ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ రెసిపీ ఎంతో సింపుల్గా ఈజీగా అన్ని ఇంట్లో దొరికే పదార్థాలతో చేసుకోవడమే కాకుండా శరీరానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఇందులో ఇంకా ఫ్రూట్స్, నట్స్ వాడటం వల్ల ఇది ఎంతో ఆరోగ్యం కూడా. అయితే ఇంత మంచి ఈ పాయసం రెసిపీ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముందుగా ఈ రెసిపీ కోసం రెండు బనానాలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. బనానాలో పొటాషియం ఇంకా మెగ్నీషియం ఉండడం వల్ల నీరసాన్ని తగ్గించి శరీరానికి తక్షణ శక్తిని ఇవ్వడమే కాకుండా ఇందులో ఎన్నో పోషక విలువలు ఉండటం వల్ల ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న బనానాని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ వేడికి చక్కెర అంతా కరిగి కొంచెం గోల్డ్ కలర్లోకి మారే వరకు, బనానా సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యారమలైజ్ చేసిన బనానాని పక్కనుంచుకొని ఇప్పుడు మరొక ప్యాన్లో కొంచెం గీ వేసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ బాదం ఇంకా జీడిపప్పు వేసి ఫ్రై చేస్తున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా దోరగా వేపుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా వేసి కిస్మిస్లు కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేపుకున్న నట్స్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకొని నెయ్యిలో వేపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బొంబాయి రవ్వ మాడిపోకుండా దోరగా వేపుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక కప్పు పాలు పోసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా త్వర త్వరగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఒక స్పూన్ చక్కెర వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో మనం వాడే బాల్స్ అనేవి చప్పగా లేకుండా కొంచెం స్వీట్గా ఉండటానికి ఇందులో ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి. ఇలా ఇదంతా సాఫ్ట్గా ఇంకా దగ్గరగా అయ్యే వరకు కలుపుకొని వేరొక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్లో మూడు కప్పుల పాలు పోసుకొని వేడి చేసుకోవాలి. పాలు కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల పాలని వేరొక గిన్నెలోకి తీసి పక్కనుంచుకోవాలి. ఈ పాలు వేడెక్కే లోపల మనం ముందుగా చేసి ఉంచుకున్న బొంబాయి రవ్వ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు పక్కగా తీసి ఉంచుకున్న పాలలో ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసి కలిపి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు పాలు బాగా వేడెక్కాయి కదండి. ఇందులో మనం ముందుగా చేసి ఉంచుకున్న బొంబాయి రవ్వ ఉండల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పాయసం నేను యూట్యూబ్లో ఒక వీడియోలో చూసి ట్రై చేశానండి రెండు మూడు సార్లు. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. అందుకే మీకు షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలా కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకోవాలి. ఈ పాయసానికి ఎక్కువ చక్కెర అవసరం లేదండి. మనం ఇందులో బనానా వేస్తున్నాం కాబట్టి బనానాలో ఉండే తీయదనం, ఇంకా అందులో ఒక స్పూను, బాల్స్లో కూడా ఒక స్పూన్ చక్కెర వేసుకున్నాం కాబట్టి మూడు టేబుల్ స్పూన్ల చక్కెర అయితే సరిపోతుంది. ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత ఈ బాల్స్ అన్నీ పైకి తేలుతాయి. ఇలా పైకి తేలినప్పుడు కొంచెం సాఫ్ట్గా కూడా అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత మనం కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని ఇందులో వేసి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు క్యారమలైజ్ చేసిన బనానాని కూడా వేసి బాగా కలుపుకోవాలి. చివరగా యాలకుల పొడి వేసి అంతా ఒకసారి కలిపి ఉంచుకుంటే మన టేస్టీ పాయసం రెడీ.